అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో భేటీ అయ్యారు. ఒకవైపు అసెంబ్లీ జరుగుతోంది, అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నాయి. అసెంబ్లీలో టీడీపీ, జనసేన, బీజేపీ అధికార పక్ష కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు. విపక్ష సభ్యులుగా ఉన్న వైసీపీ వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళలేదు. కానీ వైసీపీ శాసనసభ్యులందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించుకొని మాట్లాడారు. నిన్న సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు ఆ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఎమ్మెల్యేల నుంచి అభిప్రాయాలు తీసుకున్నారు, అసలు ఏంటి అని. సో నిన్న ఆ మీటింగ్లో ఆయన ఏం మాట్లాడారు అనేది యాజ్ it is మనకు వచ్చిన సమాచారం యాజ్ it is చెప్పుకోవాలంటే, సో జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీకి వెళ్ళాలని ఉంది ఒక రకంగా. అయితే ఎప్పుడు కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ రెండు, ఒకటి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి, రెండు మాట్లాడడానికి ఎక్కువ సమయం ఇవ్వాలి. వాళ్ళు గంట మాట్లాడితే ఈయనకు అరగంట ఇవ్వాలి, వాళ్ళు 2 అవర్స్ మాట్లాడితే వీళ్ళకి గంట ఇవ్వాలి. అలా ఇచ్చేటట్టుంటే వెళ్దాం అని అన్నారు. కానీ అలా ఇవ్వరు కదా, సమయం ఇవ్వరు, మాట్లాడుతుంటే మైక్ కట్ చేస్తారు, ప్లస్ ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వరు. ఇవన్నీ ఇవ్వనప్పుడు నేను అసెంబ్లీకి వచ్చి ఎందుకు అని ఆయన చెప్పడంతో కొంతమంది ఎమ్మెల్యేలు లేదు లేదు, ఇప్పటికే మనం అంటే గ్రౌండ్ లెవెల్లో సమస్యలు ఎక్కువ ఉన్నాయి, యూరియా కానీ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ కానీ, ఆరోగ్యశ్రీ బిల్లులు కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఇలా ఎక్కువ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఇది సరైన రైట్ టైము, ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెట్టేయచ్చు, మనం వెళ్ళి గట్టిగా మాట్లాడితే కౌంటర్ చేస్తే బాగుంటుంది, ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తే బాగుంటుంది, ఒకవేళ సస్పెండ్ చేసినా లేదా మనం బాయ్కట్ చేసి వచ్చేయచ్చు, సమస్యలు లేవనెత్తేసి అని కొంతమంది చెప్తే, దానికి జగన్మోహన్ రెడ్డి గారు నేనైతే రాను, సో పెద్దిరెడ్డి గారు లీడ్ చేస్తారు, మీరు కొంతమంది వెళ్ళండి అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలకు చెప్పారు. పెద్దిరెడ్డి గారిని అడిగారు, పెద్దిరెడ్డి అన్న మీరు వెళ్తారా అని అడిగారు. దానికి పెద్దిరెడ్డి గారు కూడా ఒప్పుకోలే, మీరు లేకుండా మేము వెళ్ళము, మీరు మా సభానాయకుడు కాబట్టి మీరు రండి, మీతో పాటు మేము వస్తాం, సాధ్యమైనంత వరకు అసెంబ్లీలో ఉందాం, ఫైట్ చేద్దాం, మాట్లాడదాం, లేని పక్షంలో అందరం బాయ్కట్ చేసి వచ్చేద్దాం అని పెద్దిరెడ్డి గారు చెప్పారు. ఇంకా కొంతమంది సీనియర్ ఎమ్మెల్యేలు చెప్పారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. అయితే ఇంటర్నల్ రీజన్ ఏంటంటే, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు మాట పడే రకం కాదు, అసలు తట్టుకునే రకం కాదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారిని ఫేస్ చేయాలి, అచ్చెన్నాయుడు గారిని ఫేస్ చేయాలి, లోకేష్ని ఫేస్ చేయాలి, పవన్ కళ్యాణ్ని ఫేస్ చేయాలి, ఇలా ఈ పెద్ద పెద్ద నాయకులందరినీ ఫేస్ చేయాలి. ఖచ్చితంగా గత 5 ఏళ్ల అనుభవాలు దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరూ ఆకలి దాహంతో ఉన్నారు. అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎదురు పడితే మొత్తం బదులు తీర్చుకుందామని, మాటలతో ప్రతీకారం తీర్చుకుందామని వీళ్ళందరూ రెడీగా ఉన్నారు. సో అందులోకి వీళ్ళకి విపరీతమైన 164 మంది సభ్యులు ఉన్నారు. సో మాటల తోటాలు, మాటల దాడి పడుతూనే ఉంటాయి. దానికి వీళ్ళు కౌంటర్ ఇవ్వాలన్నా వీళ్ళు ఏకాగ్గా మిగిలిపోతారు, వీళ్ళకి సమయం ఉండదు, సమయం ఇచ్చినా మైక్ ఉండదు, ఇబ్బంది పెట్టేస్తారు ఖచ్చితంగా. ఒకవేళ వీళ్ళు మాట్లాడినా వాళ్ళు రన్నింగ్ కామెంటరీ ఉంటుంది, సైడ్ కామెంటరీ ఉంటుంది.
హేళన ఉంటుంది, వ్యంగ్యం ఉంటుంది, వెటకారం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. సో ఎందుకంటే గత 5 ఏళ్ళు వీళ్ళు 151 మంది ఉన్నప్పుడు వీళ్ళు అలా బిహేవ్ చేశారు కాబట్టి వైసీపీ వాళ్ళే అలా బిహేవ్ చేస్తే మరి టీడీపీ ప్లస్ జనసేన వాళ్ళు ఇంకెలా బిహేవ్ చేస్తారు? వీళ్ళు 151 మంది, వీళ్ళు 164 మంది, అంత కొంత వీళ్ళ మీద వీళ్ళకి సబ్జెక్టులు ఉంటాయి, సీనియర్లు ఉంటారు, కాబట్టి వీళ్ళని తట్టుకోవడం కష్టం కదా. ఈ 164 మంది అక్కర్లా, గట్టిగా ఒక 10 మంది చాలు. రఘురామకృష్ణరాజు గారు, అచ్చెన్నాయుడు గారు, ఈ బుచ్చయ్య చౌదరి లాంటి వాళ్ళు, ధూళిపాళ్ల నరేంద్ర గారు లాంటి వాళ్ళు, లేకపోతే ఈయన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, కొణతాల రామకృష్ణ గారు లాంటి వాళ్ళు, అనిత గారు లాంటి వాళ్ళు, వీళ్ళు చాలు. ఇటువంటి 10 మందిని ఎదుర్కొంటే చాలు, సమాధానం చెప్పలేరు. కాబట్టి అది ఇష్టం లేక, అది ఖచ్చితంగా తనకు అవమానకరంగా ఉంటుంది కాబట్టి నేనైతే అసెంబ్లీకి రాను, మీరు వెళ్ళండి, మీరు డెసిషన్ తీసుకోండి, మీరు వెళ్తే నేను అబ్జెక్షన్ చేయను, నాకేం అభ్యంతరం లేదు, మీరు వెళ్ళి అక్కడ పరిస్థితి చూడండి, స్పీకర్ గారితో మాట్లాడండి, ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇస్తానంటే వస్తాను, లేదంటే మైక్ ఫలానంత టైం ఇస్తానంటే వస్తానని చెప్పండి. సో మీరు రేపే వెళ్ళండి అని చెప్పారు. దానికి ఎమ్మెల్యేలు మళ్ళీ వాళ్ళ వాళ్ళు మాట్లాడుకొని, లేదు సభానాయకుడు లేకుండా మేము వెళ్ళడం కరెక్ట్ కాదు, మేము రామన్నారు. అలా దాదాపుగా ఒక 40 నిమిషాల పాటు ఎమ్మెల్యేల మధ్య చర్చ జరిగింది. చర్చలో ఫైనల్గా వాళ్ళు తీసుకున్న డెసిషన్ ఏంటంటే ఈ సెషన్స్ వెళ్ళకూడదు, ఈ సెషన్స్ వరకు అవసరం లేదు. సో ఈ సందర్భంగా ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ప్రస్తావించారు, 60 రోజుల పాటు వెళ్ళకపోతే అనర్హత వేటు పడుతుంది కదా అని. దానికి జగన్మోహన్ రెడ్డి గారు పడదు, వాళ్ళు ఊరికూరికే అలా బెదిరిస్తున్నారు, అది చట్టంలో లేదు, రాజ్యాంగంలో లేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు 2021లో అసెంబ్లీ, ఇంక నేను అసెంబ్లీకి రాను, సీఎం అయిన తర్వాతే వస్తానని చెప్పారు. ఆ తర్వాత 60 రోజులకు పైగా సభ జరిగింది, దానికి ఆయన రాలేదు కదా, అప్పుడు మనం అనర్హత వేటు వేయలేదు కదా, అలాగే ఇది కూడా చెల్లదు, వాళ్ళు ఊరికూరికే అలా చెప్తారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట. అలా మొత్తం ఆ ఎమ్మెల్యేల మధ్య ఒక డిస్కషన్ వచ్చి వాళ్ళు ఒక కంక్లూజన్ ఏంటంటే ఈ సెషన్స్కు వెళ్ళకూడదు, శీతాకాల సమావేశాలకు అన్నీ అనుకూలిస్తే అప్పుడు వెళ్తారు, అప్పుడు పరిస్థితులు చూసుకొని అది డిసైడ్ అయ్యాను నిన్న. Thank you. So content చివరి వరకు చూశారు కదా, ఇంకొక 1 minute చూడండి, ఇంపార్టెంట్. laddupallem.com అని. సో మనం దీన్ని ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే unique products, best products, and మీకు ఇప్పుడు దసరా వస్తుంది కాబట్టి మీరు ఎవరికైనా కార్పొరేట్ గిఫ్ట్ ఇవ్వాలన్నా సరే గిఫ్ట్ ప్యాకింగ్స్ కూడా ఆఫర్లో అందుబాటులో ఉంటాయి. సో మీకు బయట ఇస్తున్న నార్మల్ స్వీట్స్ నార్మల్ కంటే ఇక్కడ home made and complete healthy ingredients, అంటే మీరు సీడ్స్, ఇప్పుడు అవిసె గింజలు కానీ, పొద్దుతిరుగుడు గింజలు కానీ, లేదా గుమ్మడి గింజలు కానీ, అలాగే మల్టిపుల్ సీడ్స్ కానీ, అలాగే మిల్లెట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, నట్స్ కానీ, వీటితో చేసిన లడ్డూలు ఒక 20 రకాల లడ్డూలు వీళ్ళ దగ్గర ఉంటాయి. అలాగే వీటితో చేసిన హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో హాట్ స్నాక్స్ అంటే జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా, పూస అటువంటివి. అలాగే ఏబీసీ పౌడర్ అని, ప్రోటీన్ పౌడర్ అని, మునగాకు పౌడర్ అని, డ్రై డేట్స్ పౌడర్ అని, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, ఇవన్నీ కూడా అన్ని రకాల అన్ని వర్గాల వారికి, అన్ని వయసుల వారికి ఉపయోగమే. సో వీటి బెనిఫిట్స్ కూడా మీరు నెట్లో గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. ఇవన్నీ మీకు ఒకే చోట లడ్డూపల్లెంలో అందుబాటులో ఉన్నాయి. సో అందుకని మనం దీన్ని ప్రమోట్ చేస్తున్నాం. రివ్యూస్ కూడా 95% వరకు పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. బుక్ చేస్తున్న వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. laddupallem.com website visit చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో అది ఆర్డర్ చేసుకోండి. Thank you.